ఫ్రెండ్స్, ఈ ఆదివాసీల బైక్ యాత్రలో భాగంగా మేము ఈ కొత్తగూడ మండలంలో తిరుగుతుంటే ఈ సత్తెనపల్లి అనే విలేజ్ కనబడ్డది. ఈ విలేజ్లో ఈ స్కూల్ ఉంది. ఈ స్కూల్ ఎప్పుడు కట్టిరే? చాలా రోజులు అవుతుందా? ఒక ముప్పై నలభై ఏళ్ళు అవుతుందా?
అయితే
ముప్పై సంవత్సరాలు కావస్తుంది, దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కావస్తుంది.
అయితే
అయితే ఈ స్కూలు శిథిలావస్థకు చేరిపోయింది. ఎట్లా అంటే అసలు ఆ గోడలు కూడా మొత్తము పర్రెలు వాసినాయి, ఆ డోర్లు ఖరాబ్ అయినాయి. ఒకసారి లోపల పోయి చూద్దాం అసలు స్కూల్ ఉందా లేదా, నడుస్తుందా నడుస్తలేదా అంటే వీళ్ళైతే నడుస్తుందని చెప్తున్నారు.
నడుస్తాను సార్, నేనే వాయను, నేనే వాయను.
మీరేనా? స్కూలా అంగన్వాడీ కేంద్రం ఇది?
అంగన్వాడీ స్కూల్ కలిపి సార్, రెండు రెండు కానీ ఇక చెట్టు కిందనే ఉంటాను సార్.
రెండు ఈ చెట్టు కిందనే ఉంటారు.
అందుకు చెట్టు కింద
ఈ టీచర్ ఇంకా రాలేదు, ఇలా సండేనేమో.
సండే.
రోజు వస్తాడా?
రోజు
అంటే లేడీయా, అంటే మొగైనా ఆడామనా టీచరు?
టీచరు ఉన్నలాలు వస్తారు, సార్లు కూడా వస్తాను కానీ లేడీస్ అంగన్వాడీ మేడం వస్తారు.
అంగన్వాడీ మేడం వస్తుంది. అంటే అంగన్వాడీ వేరు, మరి స్కూల్ వేరు కదా. అంటే రెండు మేడం చెప్తుందా?
లేదు లేదు, సార్లు వస్తారు, సార్లు ఇటు అడుగుతుంటారు.
సార్లు అడుగుతుంటారు, మీరు అడుగుతుంటారు. ఫ్రెండ్స్ ఒకసారి లోపలికి పోదాం, ఈ స్కూల్ పరిస్థితి ఏందో చూద్దాం.
మస్తు ఘోరం. లోన ఉండనే ఉండవు. అట్లానే సామాన్లు పెట్టుకో, రేపు ఏడ పడుతుందో, ఏడ కూలి పడుతుందో అని.
ఆహా, ఇది పేరుకే స్కూలు. ఇక చూసురుగా ఆ పెచ్చులు, ఈ స్లాబ్ పెచ్చులు ఊడిపోతుంది. ఇది కట్టి ముప్పై సంవత్సరాలు కావస్తుంది. వర్షం పడితే మొత్తం వాటరే ఉంటట్టుంది, ఇందులో మొత్తం పెచ్చులు ఊడిపోతుంది. ఇది స్కూలు, ఇది ఇది స్కూలు, ఇందులోనే అంగన్వాడీ కూడా. ఇక చూడు రే, ఏంది ఇది స్కూలా? ఇది ఎంతమంది ఉన్నారు ఇక్కడ విద్యార్థులు?
సార్ ఉన్నారు సార్,
పిల్లలు ఎంతమంది చదువుకుంటారు ఇక్కడ?
పది మంది ఉన్నారు సార్, పది మంది.
అంగన్వాడీలు కాదు పిల్లలు
అంగ పిల్లలు పాపం సార్లు ఉన్నారు కానీ ఇక్కడ స్కూల్ మంచిగా లేదు, నువ్వు వచ్చి చెట్టు కింద కూర్చుంటావు కదా అని పిల్లలు వేరే ఇంటికి పంపుతారు, వేరే వాళ్ళ.
ఎటు పంపుతారు? అంటే ప్రైవేట్ స్కూల్లో పంపుతారా?
కొంతమంది పోయిన వాళ్ళు పోతాను, పోయిన వాళ్ళు పోతలేరు, ఉంటారు. అగో మేడం వస్తాను,
మేడం వచ్చిర్రా?
మేడం రా.
ఇది ఆఫీస్ రూమ్ ఉన్నట్టుంది. ఓ my God, ఏంది ఇది?
ఆ, ఇవన్నీ సామాన్లు మస్తు ఘోరం సార్. మీరైతే సామాన్లు. ఇక ఇల్లు కూడా మస్తు ఘోరంగా కట్టి మేమే అట్లా తాళం వేసి డోర్ వేసి గుడ్లు బియ్యం అట్లా వేసుకుంటాం.
ఇది స్కూలా?
ఎట్లున్నాక పిల్లలు ఎట్లుంటారు సార్ వాళ్ళకి?
ఇగో ఈ బొమ్మలు వేస్తుర్రు, బొగ్గుతోని బొమ్మలు వేసే పరిస్థితి, ఎలకలు తోడుతానే. ఇది స్కూలు, ఇల్లనే అంగన్వాడి. ఇగో ఇది పరిస్థితి. మరి స్కూల్ కూలిపోయినప్పుడు ఆల్టర్నేట్గా ఇంకోటి అయితే నిర్మించాలా, లేకపోతే ఈ స్కూల్ పిల్లల్ని పక్క గ్రామ స్కూల్కి తరలించాలా? ఇప్పుడు ఇది స్కూలు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడితే ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఇగో ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. మరి ఇంత జరుగుతుంటే మరి ఇక ఇక్కడ సర్పంచ్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అధికారులు వీళ్ళంతా. మేడం ఎవరు? మేడం ఎవరు వస్తారమ్మా? అంటే ఇక్కడ ప్రైవేట్ స్కూల్కి పోతారా ఇక్కడ పిల్లలందరూ? ప్రైవేట్ స్కూల్కు
కోటాయి పంపుతాను
ఓటాయి పంపుతారా? అక్కడ ప్రైవేట్ స్కూల్ ఉందా? గవర్నమెంట్ స్కూల్కి పంపట్లేరా?
పంపుతారు.
అంటే ఇప్పుడు బస్సులు వస్తానయా?
అంటే ఇప్పుడు అక్కడ రో ఇట్లా రావట్లేదు సార్. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు వస్తాను, అంతకుముందు అట్లా ఓటాయి నుంచి ఇక్కడ మా ఊరికి రాదు బస్సు. నువ్వు ఏడు పోయినా రాంపురం పోతాయి.
అంటే ఇది ఇది ప్రైవేట్ స్కూల్ బస్సులు ఉంటాయి చూడు, పిల్లలు పోవడానికి.
పిల్లలు పోవడానికి పిల్లలు పోయటానికి వస్తలేదు సార్. మళ్ళీ మీరు ఆలే ఒక కాదిరెడ్డిపల్లె పంపించింది ఇంతకుముందు పిల్లల్ని, ఆటో ఖాళీ.
అంటే వీళ్ళు ఇప్పుడు మీ ఊరు పిల్లలు ఉన్నారమ్మా, ఈ ఊరు పిల్లలు ప్రైవేట్ స్కూల్ పోతారా గవర్నమెంట్ స్కూల్ పోతారా?
కొంతమంది ప్రైవేట్గా పంపుతారు, కొంతమంది గవర్నమెంట్ పంపుతారు. ఇక్కడ చిన్న తండ బడి ఉంది సార్, గడ్డు పంపుతాను కొంతమంది, కొంతమంది కొంచెం తాడిపెల్లి పంపుతారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో ఈ స్కూలు పాడైపోవడం వల్ల ఎప్పుడు కూలిపోతుందో తెలియదు కాబట్టి ఈ ఊర్లో ఉన్న పిల్లల్ని అయితే ప్రైవేట్ స్కూల్ పంపిస్తారు, లేకపోతే పక్క ఊర్లకు చదువు చెప్పేందుకైతే అక్కడ స్కూళ్ళకు పంపిస్తున్న పరిస్థితి ఉంది. అదే ఇక్కడ ఈ బడి కనుక మంచిగా ఉంటే సరే, ఇది శిథిలావస్థ చేరింది కదా, ఇంకో స్కూల్ కట్టి ఉంటే ఈ పిల్లలు ఇక్కడే చదువుకుంటారు.
పిల్లలు.
ప్రైవేట్ స్కూల్కి అవకాశాలు గిట్లనే కల్పిస్తారు. కావాలని ప్రభుత్వ విద్యా వ్యవస్థను నాశనం చేస్తూ ప్రైవేట్ స్కూళ్ళకు ఇట్లా ఊతమిస్తున్నారు. ఊతమిచ్చి అసలే అరకొర బతుకులు, ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రం. ఈ ఏరియాలో ఈ ఏరియాలో మైదాన ప్రాంతాల్లో కూడా ఒక పంట పండుడే కష్టము. ఆ ఒక పంట పండిన దాంతో ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే ఏం వీళ్ళ బతుకులు ఎట్లా ఉంటాయి? ఈ స్కూల్ ఫీజుల పేరుతో విపరీతమైన దోపిడేమో ప్రైవేట్ స్కూళ్ళలో దోసుకుంటా ఉన్నారు. ఏ ప్రతి ఏటా కనీసం ఎంత లేదనుకున్న యావరేజ్గా ముప్పై నలభై వేల రూపాయల ఖర్చు ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళే ఈ దొబ్బుతున్న పరిస్థితి ఉంది. అయినా కూడా ఇంత ఆర్థిక దోపిడీ జరుగుతున్నా కూడా ఈ విద్య పేరుతో ఈ మన వ్యవస్థలు, మన ప్రభుత్వ యంత్రాంగం అనేది చూస్తూ ఊరుకుంటా ఉంటుంది. ఇలాంటి సమస్యలు మీడియా వాళ్ళు ఎప్పటికప్పుడు బహిర్గతం చేస్తూనే ఉన్నా కూడా పట్టించుకునే నాదులు లేడు. మేము ఈ ఆదివాసీ బైక్ యాత్రలో భాగంగా ఈ గ్రామంలో ఇగో ఈ దరిద్రం కనబడ్డది. ఇప్పుడు ఆ అరొకర పిల్లలు ఎవరైనా టీచర్ వచ్చిర్రు అనుకో, ఆ వచ్చే కొద్ది మంది ఐదుగురు పది మంది వస్తే వాళ్ళకి ఇక్కడ ప్రాణగండ ఉంది. ఇది ఈసారి ఈ వానాకాలం ఖచ్చితంగా ఇది కూలే అవకాశం ఉంది. ఎప్పుడైనా కూలిపోతుంది ఈ స్కూలు. ఇట్లా పరిస్థితి ఉంది. సరే, ఇక మనం ఇంకా ముందుకు పోదాం.